సాగర్ హాల్ టికెట్ చూపించి రామరాజు ముందు రచ్చ చేసిన శ్రీవల్లికి ఊహించని షాక్ ఇచ్చిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు సాగర్ హాల్ టికెట్ చూపించి రామరాజు ముందు రచ్చ చేయడం ఏంటి? మరి శ్రీవల్లికి ప్రేమ ఏం షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా వేదవతి కాస్త ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే తన భర్తతో తను వెళ్తున్నప్పుడు విశ్వకు ఇటు అమూల్య ఇద్దరు బండి మీద వెళ్ళడం చూసిన వేదవతి అదే ఆలోచనలో పొయ్యి మీద పాలు పెట్టిన సంగతి కూడా చూసుకోకుండా అదొక ఆలోచన విధానంలో ఉండిపోతుంది. అప్పుడే అటుకొచ్చిన ప్రేమ కాస్త పాలు పొంగిపోతున్నా చూడకుండా అంత పరధ్యానంగా అత్త ఏం ఆలోచిస్తున్నావు అంటూ అడిగేసరికి జరిగిన విషయం చెప్తుంది. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు? విశ్వక్తో అమూల్య మాట్లాడడమా? విశ్వక్ అంటేనే అమూల్యకు ఇష్టం లేదు, అలాంటిది విశ్వక్తో అమూల్య ఎందుకు మాట్లాడుతుంది అని చెప్పాను. కానీ లేదు ప్రేమ, నేను చూశాను, ఉదయం అమూల్య వేసుకు వెళ్ళిన డ్రెస్సే అది అంటూ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఎంతసేపు ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారా అని చాటుగా ఉండడం విని చాటుగా ఉండి గుంట నక్కలా వినడం వల్లికి అలవాటే కదా. సో వల్లి కాస్త వీళ్ళ మాటలు వినేసి ఆదిలోనే ఏంటి హంసపాదం అన్నట్టుగా వాళ్ళ ప్రేమ ఇంకా రోడ్డుకెక్కక ముందే ఆగిపోతుందా ఏంటి? మళ్ళీ 10 లక్షల మ్యాటర్ మొదటికొస్తుంది. ఏదో ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగినట్లుగా అమూల్య మనసు మార్చి ఆ వాడితో ప్రేమాయణం మొదలు పెట్టించాను. ఇప్పుడు గనక ఈ విషయం ఇంట్లో తెలిసిపోయి ఇది రచ్చ రచ్చ అయ్యిందంటే ఇంకేమైనా ఉందా అని ఇంకా హడావిడిగా బట్టలు లోపలికి తీసుకువెళ్తూ వెళ్తూ వైట్ చున్నీ కాస్త చూస్తుంది. చూసేసరికి చున్నీ మార్చేస్తే ఎలాంటి అనుమానం రాదు కదా అన్న ఉద్దేశంతో ఇంకా వీళ్ళు మెయిన్ డోరంట వచ్చేలోపే పక్క డోరంట గబగబా గబగబా వచ్చి మొత్తానికైతే అమూల్య చున్నీని మాత్రం మార్చేసి ఇంకా ధైర్యంగా వెళ్ళమనగానే అమూల్యను కాస్త ప్రేమ నిలదీసి అడుగుతుంది. అదేంటి వదిన అలా అంటావు? ఆ విశ్వక్తో మాట్లాడమే నాకు ఇష్టం లేదు, వాడి బండి నేనెక్కాను అంటావేంటి అని చెప్పాను. కానీ మరి వాడి బండి ఎక్కేవని అత్తయ్య అంటున్నారు, నువ్వు వెళ్ళలేదా అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఎలా వెళ్తాను, నువ్వు చూసింది ఈ డ్రెస్సేనా అని చెప్పి ఒకటికి 2 సార్లు అంటుంది. డ్రెస్ ఇదే కానీ చున్నీ మాత్రం సేమ్ కలర్ చున్నీ, వైట్ చున్నీనే వేసుకుని వెళ్ళావా నువ్వు అని చెప్పనేసరికి అదేంటమ్మా ఉదయం నీ దగ్గరకు వచ్చి కనిపించి వెళ్ళాను, వైట్ చున్నీయే కదా వేసుకుని వెళ్ళాను, నీకు ఈ మధ్యన సరిగ్గా కళ్ళు కూడా కనిపించట్లేదమ్మా అని చెప్పాను. కానీ ఏంటమూల్య ఏంటా మాటలు అని చెప్పాను. కానీ మరేంటి వదినా అని చెప్పనేసరికి నువ్వు నిజంగా వెళ్ళావా లేదా, విశ్వక్ బండెక్కావా లేదా అంటూ మాట్లాడేసరికి ఇంకా పక్క నుంచి వల్లి కాస్త కళ్ళంట నీళ్ళు తెచ్చేసుకో, ఏడుస్తూ లోపలికి వెళ్ళిపో అని సైగ చేయడంతో, ఏంటొదినా నన్ను అనుమానిస్తున్నావా అవమానిస్తున్నావా అంటూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి ప్రేమ, ఎవరిని అనుమానించాలో ఎవరిని అనుమానించకూడదో తెలీదా? పాపం అమూల్య చిన్నపిల్ల, ఆ తాడి చెట్టుగాడితో మాట్లాడడం తనకు అస్సలు ఇష్టముండదు. మరి తన బండి మీద వెళ్ళింది అని అంటావేంటి, నువ్వు పొరపడుతున్నావు అంటూ అంటూ మాట్లాడేసరికి ఇంకా అక్కడి నుంచి వల్లి వెళ్ళిపోతుంది. బుజ్జమ్మ అయితే అంతగా పట్టించుకోదు, కానీ వల్లిని ఆల్రెడీ ఇంతకు ముందోసారి ప్రేమ విషయంలో అలాగే విశ్వక్తో మాట్లాడమని చెప్పిందని చెప్పి అమూల్య చెప్పింది. ఇప్పుడు అమూల్యనే వెనకేసుకొస్తుంది ప్రేమ, సారీ వల్లి. ఏంటిది, నిజంగానే ఏదో తప్పు జరగట్లేదు కదా, వల్లి అక్క ఏదో దాచిపెట్టట్లేదు కదా, అమూల్యని ఒక్క కంట కనిపెడుతూ ఉండాలి అని అనుకుంటుంది ఇంకా ప్రేమ అయితే. అలా అనుకున్న తర్వాత ఇంకా వీళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే నర్మద తండ్రి నర్మద వాళ్ళ సాగర్ని తిట్టాడు కదా, నువ్వెప్పటికీ ఫెయిల్యూర్ మనిషిలాగే ఉంటావు, నీ భర్త చాటు భార్య చాటు భర్తలానే ఉంటావు, మూటలు మూసుకుంటూనే ఉంటావు అని చెప్పి మాట్లాడాడు కదా. అది గుర్తు చేసుకుని సాగర్ కాస్త బాధపడుతూ ఉంటాడు. నేను ఎప్పటికీ నిన్ను మంచిగా చూసుకునే భర్తలా మారలేను, నువ్వు నా వల్లే నీ పేరెంట్స్కి దూరం అయిపోయావు. నేను ఎంతో శ్రద్ధగా కష్టపడి చదివించి మరీ విఆర్ఏ పోస్ట్కి రాయించావు, కానీ అది ఫెయిల్ అయ్యిందనగానే ఏంటి విఆర్ఏ పోస్ట్ కంటే గవర్నమెంట్ ఉద్యోగం కోసం రాశాడా అంటే ఇది ఒక్కటి చాలు ఇంట్లో రచ్చ రచ్చ చేయడానికి. అసలు ఏ ఆధారంతో ఎలాగా ఇప్పుడు వెళ్ళి మామయ్య గారికి చెప్పిన ఆధారాలు కావాలి కదా అని వీళ్ళిద్దరూ బయట మాట్లాడుకుంటూ ఉంటారు బయట కారిడార్లు అయితే. ఇదే అవకాశం అని చెప్పి వాళ్ళ రూమ్కి వెళ్ళి మొత్తం వాళ్ళ బీరువా సొరుగులు అన్నీ వెతికేస్తే హాల్ టికెట్ కాస్త దొరికిపోతుంది. దొరికిపోయేసరికి ఇదే హాల్ టికెట్, ఈ హాల్ టికెట్ తీసుకెళ్ళి మామయ్య గారికి చూపిస్తే సాగర్ మద్ది గారి పని, నర్మదమ్మ చెల్లి పని చిత్తడైపోద్ది అని చెప్పి అనుకుంటూనే గబగబా వెళ్తుంది. వెళ్ళేసరికి మామయ్య గారండి మామయ్య గారండి అని చెప్పనేసరికి హాల్లోంచే పిలుస్తుంది. ఏంటి అలా కొంపలు మునిగిపోయేటట్టు కేకలు వేస్తున్నావు? కొంపలు మునిగిపోయేటట్టే కేకలు వేస్తున్నాను, మామయ్య గారి పరువు నట్టింట్లో మునిగిపోతుంది, అందుకే మామయ్య గారికి అసలు ఎవరూ విలువే ఇవ్వట్లేదు, మామయ్య గారిని ఒక మనిషిలా కూడా ఎవరూ చూడట్లేదు, ఇంక అలాంటి తప్పుడు ఎందుకు, ఈ విషయం మామయ్య గారికి అర్జెంటుగా చెప్పి తీరాలి అనగానే ఏ విషయం అక్క అని చెప్పాను కానీ ఆ విషయం నీకెందుకు చెప్తాను, మామయ్య గారికే చెప్తాను, ఆ చేతిలోదేంటి అని చెప్పాను కానీ అచ్చు బాబోయ్ నీకెందుకు చూపిస్తాను, మామయ్య గారికే చూపిస్తాను అంటూ వల్లి కాస్త హడావిడి చేసేసరికి ఈలోపు వేదవతి కాస్త ఏంటంట అని చెప్పాను కానీ ఏమో అత్తయ్య గారు నాకు తెలియడం లేదు, మామయ్య గారికే చూపిస్తాను అంటూ తెగ హడావిడి చేస్తుంది. మళ్ళీ ఏదో గొడవ తీసుకురావడం కోసమే మీ అగ్గిముప్పుల కోడలు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపు నేను ప్రేమ తప్ప మీ అగ్గిపుల్ల కోడలికి ఎవరూ కనిపించం కదా. మామయ్య గారి ముందు మమ్మల్ని ఏదో రకంగా తిట్టించడానికే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే ఈలోపు కవర్ కాస్త తీసి కవర్లో ఉన్న లెటర్ కాస్త తీసి, మామయ్య గారండి మిమ్మల్ని చాలామంది మోసం చేస్తున్నారు మామయ్య గారండి, మిమ్మల్ని చాలామంది అసలు లెక్క చేయని ఒక మనిషిలా చూస్తున్నారండి. మీరు ఇంటి పెద్దే కదండి, ఇంట్లో జరుగుతున్న ప్రతి విషయం మీకు తెలియాలి కదా, ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా మీకు అన్నీ తెలియాలి కదా, కానీ మీకు తెలియకుండా చాలామంది చాలా చేసేస్తున్నారు మామయ్య గారండి అంటూ ఇంకా దీర్ఘాలు తీసుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఏ వల్లి అక్క ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనగానే, నీ గురించి కాదులే ప్రేమ, నీ గురించి ఇంకా ఏమీ తెలియలేదులే, తెలియగానే అప్పుడు చెప్తాను, ఇది నర్మదా ఈ సాగర్ల విషయంలే అని చెప్పాను కానీ మా గురించి ఏంటి అనగానే, ఏం తెలియనట్టు ఎంత నంగనాచిలా అడుగుతున్నావో నర్మదా, మీ నాన్నగారు మామయ్య గారిని అక్కడ గుడిలో అంతలా అవమానం చేసేసిన తర్వాత కూడా నువ్వు ఏ విధంగా సాగర్ని గవర్నమెంట్ ఉద్యోగం కోసం చదివించాలని చూస్తున్నావు అంటే, మామయ్య గారు రైస్ మిల్లులో సాగర్ ఒక బానిసలా పనిచేస్తున్నాడు, చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా మామయ్య గారు చేసేస్తున్నారు, చేతిలో ఖర్చులు కూడా లేకుండా మామయ్య గారిని ప్రతి ఒక్క రూపాయి అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి నువ్వే నీ భర్తకు గవర్నమెంట్ ఉద్యోగం కోసమని చదివించేత్తలేదా ఏంటి, దానికి సంబంధించిన హాల్ టికెటే కదా ఇది అని చెప్పనగానే, ఇదిగోండి మామయ్య గారు విఆర్ఏ పోస్టు కోసం మొన్ననే ఎగ్జామ్స్ కూడా జరిగాయి, ఆ రోజు వీళ్ళు పక్క ఊర్లో పెళ్ళి అని చెప్పి మరీ రెడీ అయ్యి వెళ్ళారు కదా, ఆ పక్క ఊర్లో పెళ్ళి కాదు, వీళ్ళు ఈ ఊర్లోనే ఎగ్జామ్ హాల్కి వెళ్ళారు మామయ్య గారండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు కాస్త షాక్ అవుతాడు. ఏంటమ్మా వల్లి ఏం మాట్లాడుతున్నావు అని. నేను మాట్లాడడం కాదండి, వాళ్ళు వెళ్ళారు, ఎగ్జామ్ రాశారు, ఈ రోజే రిజల్ట్ కూడా వచ్చాయి, అందులో సాగర్ మర్ది గారు ఫెయిల్ అయిపోయారు. సాగర్ మర్ది గారు ఫెయిల్ అయిపోయారని నర్మద వాళ్ళ నాన్నగారు సాగర్ మర్ది గారిని రోడ్డు మీద పట్టుకుని మరీ తెగ తిట్టేశారు. నువ్వు ఎప్పటికీ మూటలు మోసుకుని మీ నాన్న వెనకాల కూలీలా పనిచేయడం తప్ప నా కూతురికి భర్తగా ఎప్పటికీ ఉండలేవు, నా అల్లుడుగా నేను ఎప్పటికీ ఒప్పుకోను, నా కూతురు ఎప్పుడూ ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటుంది కానీ నిన్ను పెళ్లి చేసుకునే విషయంలోనే నా కూతురు సరైన నిర్ణయం తీసుకోలేదు అంటూ సాగర్ మర్ది గారిని నర్మద వాళ్ళ నాన్నగారు నడి రోడ్డు మీద అవమానించారంట మామయ్య గారండి. అందుకనే సాగర్ మర్ది గారు బాధపడుతున్నారు.
మీకు ఈ విషయాలు ఏమీ తెలీదు. మళ్ళీ పైగా ఆయన మీ ముందుకు వచ్చి నా అల్లుణ్ణి ఇల్లరికం పంపించేయండి అని చెప్పి మిమ్మల్ని అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ నర్మదా ఇటు సాగర్ మరిది గారు మీకు తెలియకుండా ఇన్ని పనులు చేస్తున్నారు అని చెప్పి ఇంకా వాళ్ళ మీద కోపం వచ్చేటట్టుగా చేస్తూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే చేస్తూ ఉండేసరికి, ఏం మాట్లాడుతున్నావక్క, నువ్వు చెప్పినవన్నీ నిజాలా? నువ్వు మాత్రమే నోటుతో చెప్పేస్తే అది నిజాలు అయిపోతాయా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, సాగర్ మరిది గారు రాసిన హాల్ టికెట్ని మామయ్య గారి చేతిలో పెట్టేశాను, మరి అలా ఎలా కాకుండా పోతుంది? అంటే హాల్ టికెట్ అబద్ధమని అంటావా? సాగర్ మరిది గారు ఎగ్జామ్ రాయడం అబద్ధమని అంటావా? లేక సాగర్ మరిది గారిని నర్మద వాళ్ళ నాన్నగారు తిట్టడం అబద్ధమని అంటావా? ఇందులో ఏది అబద్ధమని అంటావు అని చెప్పాను. కానీ అయినా ప్రతి విషయంలో నువ్వెందుకు కలగ చేసుకుంటావక్క? ప్రతి విషయం నీకే కావాలా ఏంటి? అన్ని విషయాల్లో నేనే ముందున్నాను అంటూ మాట్లాడతావేంటి అనగాని, అచ్చు బాబోయ్ అలా అంటావేంటి? నేను ఇంటి పెద్ద కోడల్ని, ఇంట్లో ఏం జరుగుతున్నా కానీ అన్నీ తెలుసుకుని మామయ్య గారికి చెప్పవలసిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది. ప్రతి ఒక్క విషయంలోనూ నేను మామయ్య గారికి తోడుగా ఉండాలి. మామయ్య గారు ఇంటిని నాకు అప్పగించారు. మామయ్య గారి తర్వాత ఇంటి పరువును కాపాడగలిగేది నేను మాత్రమే. మామయ్య గారు నన్ను ఎప్పుడో మెచ్చుకున్నారు. ఇంటికి తగ్గ కోడలు ఎవరైనా ఉన్నారు అంటే అది నేను మాత్రమేనని మామయ్య గారు ఎప్పుడో చెప్పేశారు. మరి నువ్వెందుకు నా మీద అలా అంటావు? మామయ్య గారికి చెప్పవలసిన బాధ్యత లేదా? నీలా అన్నీ మనసులో దాచేసుకుని చేయడం నా వల్ల కాదమ్మా. నేను ఏదైనా సరే పైకి మాట్లాడేస్తాను, మామయ్య గారికి అన్ని విషయాలు చెప్పేస్తాను, ఏమీ నా మనసులో దాచుకోను అని చెప్పనేసరికి, అవును లెక్క, ఏది నీ మనసులో దాచుకోవు, ఎందుకు దాచుకుంటావు? నీకు సంబంధించిన విషయాలైతే మాత్రం నీ మనసులో దాచుకుంటావు, కానీ నాకు కానీ నర్మదక్కకు జరిగిన విషయాలు ఏవైనా సరే అవి మామయ్య గారి ముందు పెట్టి మమ్మల్ని మామయ్య గారి ముందు తిట్టించి లేదంటే కొట్టించి ఏదొకటి చేసేయాలి. ఆ రోజు అలాగే 1,00,000 రూపాయలు నా భర్త తీసుకున్నాడు అని పెద్ద గొడవ చేసి రాద్ధాంతం చేశావు. తీరా మోసి చూస్తే ఆ 1,00,000 రూపాయలు ఇచ్చింది బావగారికే అన్న విషయం తెలిసాక చప్పెడు తాంబేలా ఊరుకున్నావు. అంటే అప్పుడు వరకు గొడవ చేశావు, తప్పు చేసింది ఈ డబ్బులు తీసుకున్నది నీ భర్త అన్న విషయం తెలియడంతో సైలెంట్ అయిపోయావు. ఆ డబ్బులు మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మీ పుట్టింటోళ్ళకే వెళ్ళాయి. ఆ విషయం కూడా నీకు తెలుసు. తెలిసినా మామయ్య గారి ముందు నా భర్తే తప్పు చేసినట్టుగా మాట్లాడావు. అలాగే నర్మదా వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్తే వాళ్ళు ఏదో పని మీద వెళ్ళి సరదాగా తిరిగారే అనుకో, అవి కూడా మామయ్య గారికి చెప్పేసావు. నువ్వేమి మనసులో దాచుకోవక్క, మా విషయాలైతే అస్సలు దాచుకోవు.
అదే నువ్వు చేసిన పనులనుకో అన్నీ మనసులో దాచుకుంటావు. ఏ అమూల్య, నిన్ను విశ్వక్తో మాట్లాడమని చెప్పింది ఎవరు? విశ్వక్తో నీతో వచ్చి మాట్లాడుతున్న ప్రతిసారి కూడా నిన్ను బయటకు తీసుకువెళ్ళింది ఎవరు? చెప్పు అమూల్య. ఏ నువ్వు నాతో మొన్న చెప్పావు కదా, గుడికి తీసుకువెళ్తే విశ్వక్ అక్కడికి వచ్చాడని, అక్కడ మాట్లాడాడని, అక్కడికి తీసుకువెళ్ళింది అమూల్య వల్లి వదినే తీసుకువెళ్ళిందని, వల్లి వదిన విశ్వక్ గురించి మంచిగా చెప్తూ విశ్వక్కును పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు ఒకటైపోతాయి అని చెప్పాడు అని చెప్పావు కదా, చెప్పు అని చెప్పాను. కానీ అవును నాన్న, వల్లి వదినే నన్ను ఆ రోజు బతుకమ్మ పండగ రోజు ఒక చోటకి తీసుకువెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాతే విశ్వక్ వచ్చి నా చేయి పట్టుకుని నువ్వు నా బావ మరదలివి అంటూ నాతో చనువుగా మాట్లాడాడు. తర్వాత మళ్ళీ వల్లి వదిన గుడికి కూడా తీసుకెళ్ళింది. మొన్న ఒక రోజు నన్ను షాప్ దగ్గరికి కూడా పంపించింది. ఈ మధ్యన వల్లి వదిన ఎక్కువగా విశ్వక్ గురించి ఎక్కువగా చెప్తుంది. పైగా నాతో విశ్వక్ మాట్లాడుతున్నాడు నాన్న, నాకు ఈ చైన్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు మన రెండు కుటుంబాలు ఒకటవ్వాలంటే నాకు విశ్వక్కి పెళ్లి జరిగితే మన రెండు కుటుంబాలు ఒకటవుతాయని వల్లి వదిన చెప్పింది. అదే మాటని విశ్వక్ కూడా చెప్పాడు నాన్న అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు వల్లి చెప్పడం ఏంటి నీకు? ఏ వల్లి, నువ్వేనా చెప్పావు అమూల్యకి విశ్వక్కను పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు ఒకటవుతాయా? అలా అని నీకు ఎవరు చెప్పారు? రెండు కుటుంబాలు ఎప్పటికీ ఒకటి కావు. అయినా ఇంట్లో వాళ్ళు నాకు ఎప్పుడూ మర్యాద ఇవ్వరు, గౌరవం ఇవ్వరు. అలాంటి వాళ్ళు నాకు మర్యాద ఇస్తారని గౌరవం ఇస్తారని ఎలా అనుకుంటున్నావు ప్రేమ వల్లి? అసలు నువ్వు ఈ రకంగా ఎలా ఆలోచించావు? నా కూతురు గురించి ఆలోచించవలసిన అవసరం నీకే ఉంది అని చెప్పాను. కానీ అదేంటి మామయ్య గారు, మీ కూతురు గురించి ఆలోచించవలసిన అవసరం వల్లి అక్కకే ఉందండి. ఎందుకంటే తను ఇంటి పెద్ద కోడలు కదా, పెద్ద కోడలు కాబట్టి మీ తర్వాత అంత బాధ్యత ఉన్నది వల్లి అక్కకే. వల్లి అక్కే బాధ్యతగా తీసుకుని మన రెండు కుటుంబాలు ఒకటి చేయడం కోసం అమూల్యకు విశ్వకు పెళ్లి దగ్గరుండి చేయాలని కూడా అనుకుంటుంది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని చెప్పాను. కానీ మీ ముందే చెప్పింది కదా మామయ్య గారండి, నాకు ఇంటి బాధ్యత ఉంది, మామయ్య గారు ఇంటిని చక్కగా నడిపించమని నాకు చెప్పారు అని చెప్పి అందుకే నడిపిస్తున్నాను అని కూడా చెప్పింది కదా. మరి ఇప్పుడు అమూల్య విషయంలో కూడా వల్లి యొక్క అదే మాటను పట్టుకునే కదా చేస్తుంది. అంటే వల్లి యొక్క ఈ ఇంటిని ఒకే తాటిపై నడిపించడం కోసం అమూల్య విశ్వకుల పెళ్లి కూడా చేయడానికి సిద్ధపడుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అవుతాడు. ఏంటి వల్లి ఏంటిదంతా అని చెప్పాను. కానీ అచ్చుబాబో ఏంటి ప్రేమ ఎలా ఇరిగించేసింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే అయినా నాకు ఒకటి అర్థం కాలేదు మామయ్య గారండి, వీళ్ళ ఆస్తులు మొత్తం ఒక్క రోజులోనే ఎలా పోతాయి? అసలు ఒక్క రోజులో ఆస్తులు పోయే అవకాశం ఉందా? అలా ఎలా పోతాయి? కొంచెం కాకపోతే కొంచెం కూడా ఉండవా? ఎవరికో ఏదో చేశారనుకోండి, మొత్తం మన ఆస్తులన్నీ ఒకేసారి కట్టకట్టుకుని పోయినట్టుగా, ఏదో ఒక ఆట ఆడాను పోయింది అన్నట్టు మాట్లాడినట్టుగా మొత్తం వీళ్ళ ఒంటి మీద బట్టలు, కార్లు, బంగ్లాలు మొత్తం అన్నీ పోయాయా? ఏంటి మామయ్య గారు, వాళ్ళు ఏదో చెప్పారు, మీరు నమ్మేశారు, అదే నిజమని అనుకున్నారు. అసలు మీరు పెళ్ళికి తప్ప మళ్ళీ ఎప్పుడైనా ఇంటి దరిదాపుల్లోకి వెళ్ళారా? వాళ్ళ ఇంటికి వెళ్ళారా? మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ రోజైనా ఏమైనా భోజనం కానీ ఏదైనా చేశామా? లేదు కదా. ఆ పెళ్లిలో వెళ్ళడమే తప్ప వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడుంటున్నారు? ఏదో బస్తీలో ఉంటున్నారు. ఎందుకంటే ఆస్తులు మొత్తం పోయాయి కాబట్టి. అసలు ఆస్తులు ఎలా పోతాయి మామయ్య గారు? ఇప్పుడు మనకు రైస్ మిల్ ఉంది. రైస్ మిల్లులో ఏదో జరిగిందనుకోండి, రైస్ మిల్లుతో పాటు ఇల్లు కూడా పోతుందా? అందరి బంగారాలు పోతాయా? పోవు కదా, నడి రోడ్డు మీద వచ్చేరు కదా. ఏదో చిన్న చితక ఉంటుంది కదా. అంత భారీ నష్టం వచ్చేటట్టుగా ఏ వ్యాపారస్తుడు చెయ్యడు కదా మామయ్య గారు. మరి వాళ్ళు ఎలా చేశారు అంటే మీకు కట్టు కథలు చెప్పారు. వల్లి అక్క ఎప్పుడైనా సరే అంతుంది ఎంతుంది అని చెప్పడమే తప్ప ఏమీ లేదు. సరే, నేను నన్ను ఉద్యోగం చేయొద్దని చెప్పారు సరే, మరి వల్లి అక్క ఎంఏ ఇంగ్లీష్ వరకు చదువుకుంది కదా మామయ్య గారు. నేను అత్తయ్యకి ఇంటి దగ్గర ఉండి తోడుగా ఉండి హెల్ప్ చేస్తాను. వల్లి అక్కని ఉద్యోగానికి వెళ్ళమని చెప్పండి. వల్లి అక్కను నర్మదక్కను ఉద్యోగానికి పంపించండి. నేను చిన్నదాన్ని కాబట్టి నేను అత్తయ్యకి సాయం చేస్తాను అనగానే, అచ్చు బాబోయ్ అదేంటి అలా మాట్లాడతావేంటి ప్రేమ, నేను సాయం చేస్తాను అత్తయ్య గారికి, నేనే తోడుగా ఉంటాను. నాకు ఈ ఉద్యోగాలు అవి చేయడం అస్సలు ఇష్టం ఉండదమ్మా. ఉద్యోగాలు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే గొడ్డులా కష్టపడడం నాకు అస్సలు నచ్చదమ్మా అని చెప్పి మాట్లాడేసరికి, ఎందుకు నచ్చుతుందక్క, మనం ఏమన్నా చదువుకుంటే కదా. ఎంఏ ఇంగ్లీషా, నువ్వు చదివింది 7వ తరగతి వరకు అని నాకు తెలియదు అనుకుంటున్నావా? దానికి సంబంధించిన సర్టిఫికెట్ కూడా నాకు దగ్గర ఉంది అని చెప్పి ఆ సర్టిఫికెట్ను కూడా తీసిస్తుంది. ఇప్పుడు చెప్పు వల్లి అక్క, నీకు ఇంట్లో బాధ్యత ఉంది అంటున్నావు, మరి నువ్వు చేసిన తప్పులేంటి? నువ్వు ఇన్ని తప్పులు ఇన్ని పొరపాట్లు చేశావు. మా విషయంలో ఇంట్లో వాళ్ళ విషయంలో కుట్రలు కుతంత్రాలు చేశావు. నీకు నిజంగా ఆస్తుందా? నీకు ఆస్తుంది అని మీ అమ్మా నాన్నలతో కాకుండా మిగిలిన ఎవరితోనైనా సరే ఒకళ్ళతో చెప్పించు, మీ ఫ్రెండ్స్తో చెప్పించు, నీకు ఆస్తుంది కోట్ల ఆస్తుంది అని చెప్పనేసరికి, ఎలా చెప్పిస్తావులే, నువ్వు చదివిందే 7వ తరగతి, వాళ్ళు కూడా నీలాగే యాసగా మాట్లాడడం మొదలు పెడతారు. వాళ్ళకి అసలు ఇలాగ ఏమన్నా వచ్చో రాదో అని చెప్పి మాట్లాడేసరికి, అచ్చు బాబో ఏంటి వల్లి ఈ ప్రేమ, నన్ను అడ్డంగా ఇరికించేసింది కదా, ఇప్పుడు మామయ్య గారు నన్ను ఏమనుకుంటారో ఏంటో అని చెప్పనేసరికి, ఏంటి వల్లి ఏంటిదంతా, నీ గురించి ఒకటి కాదు ఎన్ని విషయాలు తెలుస్తున్నాయో, అసలు మా అమూల్య విషయంలో నువ్వు రియాక్ట్ అవ్వడం ఏంటి? చూడమూల్య, ఆ విశ్వకు వాళ్ళ కుటుంబం మన కుటుంబం ఎప్పటికీ ఒకటైతే కాదమ్మా. మనం కలవాలని వాళ్ళకి ఉన్న మనకున్న వాళ్ళు మాత్రం మన కుటుంబాన్ని జీవితాంతం క్షమించే ఉద్దేశంలో ఉండరు. ఎందుకంటే మా అక్కకు మా అన్నయ్యకు నేనంటే పిచ్చ ప్రేమ. ఆ ప్రేమే ఇప్పుడుకి వీళ్ళకి ఇంత ద్వేషం పెరిగేటట్టు చేసింది. వాళ్ళు ఆ ఇంటి చుట్టూ ఒక కంచెలాగా వేసుకుని మనల్ని కానీ ఎవరిని లోపలికి రానిచ్చే పరిస్థితి లేదు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇంట్లో వాళ్ళు మనల్ని క్షమించరు. మీ మామయ్య గారిని క్షమించి ఆ ఇంట్లోకి తీసుకువెళ్తారేమోనని అమూల్యతో కలిసి విశ్వకు ఇద్దరు ప్రేమించుకునేటట్టు చేసావేమో, అది నేను ఒప్పుకుంటాను. కానీ ఇది ఎప్పటికీ జరగదమ్మా. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికీ నన్ను క్షమించరు. నన్ను ఒక పనివాడిగానే చూస్తారే తప్ప మీ అత్తయ్య భర్తగా వాళ్ళు నన్ను ఎప్పటికీ చూడరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో నేను ఒక పనివాడిని కాబట్టి. అందుకే చెప్తున్నాను, ఇంకెప్పుడు అమూల్య ఇటు విశ్వకు ప్రేమ విషయంలో మాత్రం నువ్వు ఎలాంటి రియాక్షన్ చూపించడానికి వీల్లేదు. చూడమ్మా అమూల్య, వాడు ఎన్నో మాయ మాటలు చెప్తాడు. ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి రెండు కుటుంబాలు ఒకటవుతాయి, అది ఇది అని చెప్పుకొస్తారు. నిజానికి రెండు కుటుంబాలు ఒకటయ్యే ఉద్దేశమే ఉంటే వాళ్ళే వచ్చి డైరెక్ట్ నన్ను అడుగుతారు తప్ప నిన్నెందుకు అడుగుతారు చెప్పు. నిన్ను అడిగినంత మాత్రాన్ని నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి కోడలుగా అడుగు పెడితే నిన్ను కోడలుగా వాళ్ళు గౌరవిస్తారా? ప్రేమ పెళ్లి చేసుకొచ్చావని మళ్ళీ నిన్ను సాధిస్తారు కదా. ఇంకా నువ్వు ఆ ఇంటికి వెళ్ళడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది? అసలు ఎలాంటి ఉపయోగం లేదు. నువ్వు ఒక్క క్షణం కూడా అక్కడ ఉండడానికి వీల్లేదు. తక్షణమే నువ్వు బయలుదేరి ఇక్కడికి వచ్చేసేయని చెప్పాను. కానీ లేదన్నయ్య, వీళ్ళను మార్చి వీళ్ళలో నిన్ను ఒకటిగా చేసిన తర్వాతే వస్తాను నాన్న, అప్పుడు వరకు నేను ఆ ఇంట్లోకి రాను అని వెళ్ళను అని చెప్పి అని అంటారు వాళ్ళు. అర్థమవుతుందా? నీకు మాయ మాటలు చెప్పి నిన్ను కోడలిగా అంగీకరించి ఆ ఇంట్లోకి తీసుకెళ్దామని ఆ విశ్వకు ప్లాన్ చేస్తున్నాడేమో. ఎట్టి పరిస్థితుల్లో నిన్న ఇంట్లో ఒక బానిసలా చూడడమే తప్ప కోడలుగా చూసే పరిస్థితి ఆ ఇంట్లో ఎప్పటికీ ఉండదు. ఇదే నీకు ఆ ఇంట్లో జరిగే అవమానం, అది అర్థం చేసుకో. ఎప్పుడూ నాన్న మంచే చెప్తాడు, అది నువ్వు తెలుసుకుంటే బాగుపడతావమ్మా. ఎవరో ఎంతోమంది ఎన్నో చెప్తారు. విశ్వక్ లాంటి వాడిని నువ్వు నమ్మితే నిలువెల్లా మోసపోవడమే తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. విశ్వక్ అసలు ప్రతిసారి గొడవ పెట్టడానికి, గొడవ రావడానికి కారణమైన వాడే వాడు. అలాంటిది వాడు ఎలా మంచిగా మారి నిన్ను పెళ్లి చేసుకుంటాడు చెప్పు? నువ్వే నీ మనసుతో ఆలోచించు. ఎవరో ఏదో చెప్పారని రెండు కుటుంబాలు ఒకటవుతాయని చెప్పిన మాటలన్నీ నువ్వు నమ్మితే మాత్రం తర్వాత నీ జీవితం మాత్రం తర్వాత ఎడారి అంతా కూడా శూన్యంగా కనిపిస్తున్నట్టుగా నీ జీవితంలో కూడా వెనక్కి తిరిగి చూసుకున్న మా నాన్న రోజు చెప్పాడే, నేను వినిపించుకోలేదే అన్న బాధ నీలో ఎప్పటికీ ఉండిపోతుంది. అది అర్థం చేసుకో అమ్మా అమూల్య. ఎవరెన్ని మాటలు చెప్పినా కానీ నువ్వు మాత్రం నీ మనసును మార్చుకోవద్దు. చూడు వల్లి, నువ్వు ఇంటి పెద్ద కోడలివి అంటే పెద్ద కోడలికే మాత్రమే ఉండు. అక్కర్లేని విషయాలు, అనవసరమైన విషయాల్లో కలగ చేసుకుని నేను ఇంటి పెద్ద కోడల్ని, నాకు బాధ్యత ఉంది, ఆ బాధ్యత బట్టే నేను ఇదంతా చేస్తున్నాను అంటూ నువ్వు పెత్తనం చేయవలసిన అవసరం లేదు. నీ అదుపులో నువ్వు ఉంటూ నీ కాపురాన్ని నువ్వు చక్కదిద్దుకో. మరొక్కసారి అమూల్యతో విశ్వ గురించి గనక మాట్లాడితే మాత్రం నువ్వు శాశ్వతంగా నీ పుట్టింటికి వెళ్ళిపోవడం ఖాయం. చూడు పెద్దోడా, నీ భార్యకు గట్టిగా చెప్పు, అమూల్య అంటే నాకు ఇష్టం, అమూల్య పెళ్ళి అలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అని అనుకుంటున్నాను, నా కోరిక నెరవేరేటట్టు చేయమను నీ భార్యని. చూడమూల్య, నీ విషయంలో కూడా నేను చెప్తున్నాను, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విశ్వక్ మాయలో మాత్రం పడొద్దు అని చెప్పనేసరికి, లేదు నాన్న, నేనేంటో నాకు అర్థమైంది, మీరేం చెప్పారో నాకు బుర్రకెక్కింది, ఇక మీదట నేను జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి ఇంకా ఆ క్షణం నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది అమూల్య అయితే విశ్వక్తో మాట్లాడకుండా. ఇంకా మొత్తానికైతే ఏదో చేద్దామనుకుని దిగిన వల్లికి కాస్త ఏదో జరిగినట్టుగా సాగర్ ఇటు నర్మదల్ని ఇరికిందామని రంగంలోకి దిగిన వల్లికి తనే ఇరుక్కుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.